రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. babasaheb ambedkar ఒక Telegram, your son is died, నీ కొడుకు చనిపోయాడు. మీరేం చేసేవాళ్ళు? ఇది ఎక్కడన్నా పోనీ నాకెందుకు వచ్చినా కూడా నా కొడుకు చనిపోయినట్టని పరిగెత్తే ambedkar అన్నాడు, పూడ్చిపెట్టేయండి, పూడ్చిపెట్టేయండి. babasaheb ambedkar కు చెప్పానుగా, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు, నలుగురు చనిపోయారు. ఎవరు చేస్తారు చెప్పండి ఇంత పెద్ద త్యాగం? నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవరు చేయడు తన బిడ్డలను చంపుకునే పని. ఎలా చనిపోయారు తెలుసా వాళ్ళు? రక్తహీనత వల్ల, తిండి లేక. ఒక ఎంఏ, పిహెచ్డి, ఎల్ఎల్బి, బారెట్లా, డిలిట్, భారత కార్మిక శాఖ మంత్రి కొడుకు తిండి లేక తన ప్రజల కోసం, తన రాబోయే తరాల కోసం. అందరు అడిగారు విలేకరులు, అయ్యో ఏంటయ్యా ఆఖరికి నీ భార్య కూడా చనిపోయింది కదా, ఏంది నీ పోరాటం? ambedkar అన్నాడు, సోదరా నా పిల్లలు చావడమే మంచిది, because of వాళ్లకు కేటాయించవలసిన సమయాన్ని నా జాతి ప్రజల విముక్తి కోసం కేటాయిస్తాను, చావనీయండి వాళ్ళని. కడుపు తెరిచి కన్న ఏ తండ్రి అయినా ఈ ప్రశ్నకు సమాధానం చెప్తే నేను అంటాను అంటే నేను వానికి సాష్టాంగ నమస్కారం. ఎవరు అనలేరు నాకు తెలుసు. నా రాబోయే ప్రజలే ముఖ్యం నాకు. ఈ కుల విముక్తి జరగాల. ఈ కులం భయంకరమైంది. ఈ కులం ఉంటే అంటరానితనం ఉంటది. ఈ కులం ఉంటే అసమానత ఉంటది. ఈ కులం ఉంటే డిస్క్రిమినేషన్ ఉంటది. ఈ కులం ఉంటే ఇన్సల్ట్ ఉంటది. ఈ కులంలో ప్రజాస్వామ్యం ఉండదు. ఇది పోవాలి అంటే ఎవడో ఒకడు త్యాగం చేయాలా. ఆ సాక్రిఫికేషన్ నేను చేస్తాను. అందుకే తన సందేశాన్ని ఇస్తాడు, స్ట్రగుల్ అండ్ మోర్ స్ట్రగుల్, పోరాటం మరింత పోరాటం, సాక్రిఫైస్ అండ్ మోర్ సాక్రిఫైస్. రాసి పెట్టుకోండి మీ ఇంట్లో పోయి మీ డైరీలో ఈ మాట, struggle and more struggle, sacrifice and more sacrifice. మీకు తెలుసా, నేను టీవీలో బయట మీటింగుల్లో వేలాది మందిలో ఈ ఉపన్యాసాలు ఇస్తున్నాను. I know వాళ్ళు నా మీద దాడి చేస్తారని కూడా నాకు తెలుసు, అవసరమైతే చంపేస్తారని కూడా. Don't care, don't care, because of my forefather Doctor Ambedkar said to me. మా తాత చెప్పాడు నాకు ambedkar గారు, సాక్రిఫైస్ అండ్ మోర్ సాక్రిఫైస్, త్యాగం మరింత త్యాగం.